బర్డ్ ఫ్లూపై ప్రజలలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. బర్డ్ ఫ్లూ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తాం. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్. రాజకీయ నాయకుల ఒత్తిడితో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి. పేద రైతు ఆవేదన. హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో క్షయవ్యాధిగ్రస్తులకు దాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పౌష్టికాహారం పంపిణీ.
ఇక డీటెయిల్స్ చూస్తే సదరు మండలంలోని రెండు కోళ్ల ఫారాల్లో గుర్తించిన బర్డ్ ఫ్లూ పై ప్రజలు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, బర్డ్ ఫ్లూ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని జిల్లా కలెక్టర్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
సదుం మండలంలోని పుత్తవారిపల్లె, అమ్మగారిపల్లె గ్రామాల్లోని రెండు కోళ్ల ఫారాలలో కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకిన నేపథ్యంలో కోళ్లను ఖననం చేయడానికి జిల్లా కలెక్టర్ పశుసంవర్ధక శాఖ ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సదుం మండలంలో గుర్తించిన బర్డ్ ఫ్లూపై చర్యలు తీసుకునేందుకు పశుసంవర్ధక శాఖకు తగిన ఆదేశాలు జారీ చేశామని పేర్కొన్నారు. పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ తదితర శాఖల సమన్వయంతో సదుం మండలం నుండి ఇతర ప్రాంతాలకు కోళ్ల సరఫరా జరగకుండా చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. ప్రజలు ఎవరూ బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూచించారు. బర్డ్ ఫ్లూ వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. సదుం మండలం మినహా మిగతా ఏ మండలాల్లో అసాధారణ కోళ్ల మరణాలు సంభవించలేదని పేర్కొన్నారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి కార్యాలయానికి ఎప్పటికప్పుడు నివేదికలు సమర్పిస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పశుసంవర్ధక శాఖ అధికారి గుణశేఖర్ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా సదుం మండలం పొత్తువారిపల్లె, అమ్మగారిపల్లె, కంబంవారిపల్లె గ్రామాలకు చెందిన ముగ్గురు రైతుల కోళ్ల ఫారాల్లో అనూహ్యమైన సంఖ్యలో కోళ్ల మరణాలు సంభవించగా అప్రమత్తమైన పశుసంవర్ధక శాఖ మొదటి రెండు కోళ్ల ఫారాల నుండి చనిపోయిన కోళ్ల శాంపిల్స్ను మధ్యప్రదేశ్ భోపాల్లోని హై సెక్యూరిటీ ల్యాబ్కు పంపగా చనిపోయిన కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకినట్లుగా నిర్ధారణ అయిందని పేర్కొన్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పుత్తవారిపల్లె మరియు అమ్మగారిపల్లె గ్రామాలలోని రెండు కోళ్ల ఫారాలలోని కోళ్లను స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ద్వారా బ్లీచింగ్ పౌడర్, సున్నలను ఉపయోగించి కోళ్లను ఖననం చేసినట్లుగా పేర్కొన్నారు. కంబంవారిపల్లె గ్రామంలోని కోళ్ల ఫారానికి చెందిన కోళ్ల శాంపిల్స్ యొక్క నివేదిక భోపాల్ నుండి రావాల్సి ఉందని, నివేదిక వచ్చిన వెంటనే దానిపై తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
మదనపల్లి పరిసర ప్రాంతాల నుండి హజ్ యాత్రకు వెళుతున్న నూట తొంభై ఒకటి మంది యాత్రికులకు నేడు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ నలభై రోజుల పాటు కొనసాగే హజ్ యాత్రకు వెళ్తున్న భక్తులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పటిష్టమైన రక్షణ చర్యలను చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా గల్ఫ్ దేశంలో వాతావరణ పరిస్థితులకు మన దేశం నుండి బయలుదేరి వెళ్లే భక్తులకు వ్యాక్సినేషన్ మరియు ఇతర టెస్టులను నిర్వహించి సర్టిఫికేట్లు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లిం మైనారిటీల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారని, వక్ఫ్ ఆస్తులను కాపాడేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టడం సంతోషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో హజ్ కమిటీ డైరెక్టర్ పఠాన్ ఖాదర్ ఖాన్, యువనేత జునైద్ అక్బర్, మల్లికార్జున నాయుడు, ఎస్ఆర్ షంషేర్, ఆదిల్ ఖాన్, వ్యాక్సినేషన్ అధికారి ఉషాశ్రీ, మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చాలా బాధ్యతగా హజ్ యాత్రికులకు అందరికీ వాళ్ళ మొత్తం హెల్త్ కండిషన్ చూ తీసుకొని ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చి వాళ్లకు ఇప్పుడు వ్యాక్సినేషన్ కూడా చేయడం జరుగుతుంది. వ్యాక్సినేషన్ ఎప్పుడు చేస్తారంటే వాళ్ళ ఫిట్నెస్ ప్రూవ్ అయినాక చేస్తారు. సో ఆ విధంగా చాలా బాధ్యతగా డాక్టర్సు ఏమి కావాల్సిన మన ఎంటైర్ మెడికల్ స్టాఫ్ పనిచేస్తున్నారు. దీనికి కోఆర్డినేషన్ కోసము మన హజ్ కమిటీ మెంబర్ ఖాను, అదేవిధంగా జామియా మాస్క్ ప్రోగ్రామ్ ఒక మంచి వాతావరణం జరుగుతున్నది. వీళ్ళందరూ కోఆర్డినేషన్ చేసి అందరూ కోఆర్డినేషన్ చేసి తప్పకుండా తీసుకుంటారు. సరే.
రామసముద్రం మండలం కాపల్లి పంచాయతీ బాపనవారిపల్లికి చెందిన టి అనుమక్క కుమారుడు టి వెంకటేష్ నిరుపేద దళిత రైతు రెండు సంవత్సరాల క్రితం తమ వ్యవసాయ పొలంలో బోరు వేసుకుని విద్యుత్ కనెక్షన్ కోసం చలానా చెల్లించిన ఇప్పటి వరకు ట్రాన్స్కో అధికారులు తన పొలానికి విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం లేదని నేడు మదనపల్లి ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తమ సొంత పట్టా భూమిలో బోరు వేసుకుని విద్యుత్ కనెక్షన్ కోసం సంబంధిత అధికారులకు అర్జీ పెట్టుకుని చలానా చెల్లించడం జరిగిందని, ఇప్పటి వరకు విద్యుత్ కనెక్షన్ ఇవ్వకుండా కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం డబ్బులు చెల్లించి ధృవీకరణ పత్రాలు అందించిన నిర్లక్ష్యం చేస్తున్న విద్యుత్ శాఖ అధికారులపై పెద్దలు చర్యలు తీసుకుని తన వ్యవసాయ పొలానికి విద్యుత్ కనెక్షన్ ఇప్పించాలని రైతు వెంకటేష్ డిమాండ్ చేశారు.
టి హనుమక్క, మాది బాపనవారిపల్లి గ్రామం, కాపర్ల పంచాయతీ, రామసముద్రం మండలం, అన్నమయ్య డిస్టిక్. మా అమ్మ పేరు మీద వ్యవసాయ పొలం ఉంది సార్. అక్కడ బోర్ వేసుకున్నాము. ఆ బోర్ కనెక్షన్ కోసము సర్వీస్కి అప్లై చేసినాం సార్. అప్లై చేస్తే అధికారులు ఇప్పటి వరకు కూడా మా కనెక్షన్ ఇవ్వలేదు. ఎందుకని చెప్పి ఏఈ గారిని ఒక మూడేళ్ళ నుండి అడుగుతున్నాం సార్. అడిగినా కూడా అతను పొంతనలేని సమాధానం చెప్పడంతో చాలాసార్లు వెళ్ళి కలిసాము. ఏడీ గారిని వెళ్ళి కలిసినా కూడా మాకు న్యాయం జరగలేదు. ఏమని అడిగితే అక్కడ ఎవరో ఒక భూస్వామి అయినా రాజకీయ ఇది ఉండే అతను వచ్చి ఏదో చెప్తున్నాడు అని చెప్పేసి మా కనెక్షన్ ఇవ్వడం లేదు సార్. దాంతో మేము చాలా ఇబ్బంది పడి మేము వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ మా జీవనాలు పోషించుకుంటూ ఉన్నాం సార్. ఆ విధంగా ఉంటే చాలా ఇబ్బందులు పెట్టుకున్నారు సార్ మా కనెక్షన్ ఇవ్వకుండా.
మస్తాన్ వల్లి సార్. అతను వేరే అతను ఏదో పొలం ఉంది, పొలంలో పంట వేసుకున్నాడు, అది అయిపోతే లాగుతామని ఏదో సబులు చెప్తున్నాడు సార్. మూడేళ్ళ నుండి తిరుగుతున్నాం సార్. మాకు ఇప్పటికైనా పై అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.
మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలోని క్షయ చికిత్స ప్రాంగణంలో దాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముప్పై మంది క్షయ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార సరుకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమం అమెరికాలో నివసిస్తున్న డాక్టర్ గుంపు ప్రశాంత్ పుట్టినరోజు సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జనరల్ సేవలు అందిస్తున్న డాక్టర్ శ్రవంతి చేతుల మీదుగా ముప్పై మంది టీబీ రోగులకు నెలసరి పౌష్టికాహార సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏజే కూరగాయల నుండి దాదాపీర్ మాట్లాడుతూ దాత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరు నెలల పాటు ప్రతి నెల యాభై మంది క్షయ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార సరుకులు అందించడంతో వారు మందుల్ని క్రమంగా వాడుతూ పూర్తిగా కోలుకున్నారని తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకు తమ మంది ద్వారా కూరగాయలు అందించే అవకాశం లభించడం ఆనందంగా ఉందని పేర్కొంటూ దాత్రి ఫౌండేషన్ను అభినందించారు. ప్రస్తుతం మరో ముప్పై మంది క్షయవ్యాధిగ్రస్తులను దత్తత తీసుకుని వారికి న్యూట్రిషన్ సహకారం అందించడం ఎంతో అభినందనీయమని అన్నారు. డాక్టర్ శ్రవంతి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చికిత్స పొందుతున్న నిరుపేద క్షయ వ్యాధిగ్రస్తులకు ఇలాంటి పోషకాహార పంపిణీ వారి ఆరోగ్యం త్వరగా మెరుగుపడేందుకు ఎంతో సహకరిస్తుందని పేర్కొంటూ Dhatri foundation founder doctor Swathi Chakrapani ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ స్వాతి చక్రపాణి మాట్లాడుతూ ప్రతి క్షయ వ్యాధిగ్రస్తునికి ముప్పై కోడిగుడ్లు, బ్రెడ్, పౌష్టికాహార సరుకులు మరియు కూరగాయలు అందించామని తెలిపారు. ఈ సహకారం పొందిన ముప్పై మంది క్షయ వ్యాధిగ్రస్తులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దాత్రి ప్రాజెక్ట్ డైరెక్టర్లు ప్రసన్న, వినీత, దాత్రి ఇన్ఛార్జ్ చక్రపాణి, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయ, మదనపల్లి టీబీ యూనిట్ సిబ్బంది ప్రభాకర్, వనజకుమారి, సునీత, శాంతి, సుశీల, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
వృద్ధుల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు. వారి చొరవ వల్ల చాలా మందిలో మార్పు వస్తుందని తెలిపారు.
స్థానిక జీఏడీఎస్ కార్యాలయంలో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘ ప్రతినిధులు ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో వృద్ధుల పట్ల పెరుగుతున్న నిర్లక్ష్యంపై ఆందోళన వ్యక్తం చేశారు.
తల్లిదండ్రులను స- సక్రమంగా చూసుకునేటువంటి వాళ్ళ గురించి మనకు ఒక ఎనిమిది కేసులు ఉంది మొత్తము. ఆ ఎనిమిది కేసుల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే ఫస్ట్ ప్లేస్లో మదనపల్లి జిల్లాలో ఏడు కేసులు తల్లి బిడ్డలను ఏకం చేసి తల్లి తల్లిదండ్రులను బాగా చూసుకునేట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించి సక్సెస్ఫుల్ అయినాము.
ఇంతవరకు మదనపల్లి శాఖ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు గారైన మునిగోపాలకృష్ణ గారు విపులంగా సీనియర్ సిటిజన్స్ పడుతున్న అవస్థల గురించి విపులంగా ఆయన విశదీ విశదీకరించినారు. ఇంకా జరగబోయే కార్యక్రమాలు కూడా వారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ మదనపల్లికి సంబంధించిన ప్రాబ్లం.
ఈరోజు సీనియర్ సిటిజన్ సమావేశము జిఆర్ఎస్లో నిర్వహిస్తున్నారు. మన సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వారి కృషి ఫలితంగా ఎంతోమంది తల్లులను తల్లిదండ్రులను చూడని వారికి కనువిప్పు కలిగింది. తల్లిదండ్రులను చూసే బాధ్యత ప్రతి
స్థానిక మదనపల్లి పట్టణంలో ఈ రోజు సిపిఐ రాష్ట్ర స్థాయి సమావేశం అత్యంత ఉత్సాహంగా జరిగింది. ఈ సమావేశం టీకే విఠల్ కామ్రేడ్ రాజేశ్వరరావు స్మారక భవనంలో సిఎంపి మాతృ కార్యాలయం వద్ద నిర్వహించబడింది.
ఈ కార్యక్రమానికి పార్టీ ముఖ్య నాయకులు రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కన్వీనర్ గుజ్జుల రమణయ్య, జాతీయ కమిటీ సభ్యులు comrade T K Vinod, comrade Rajan you, comrade Sajeevaiah కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. రాష్ట్ర కమిటీ ప్రతినిధులతో డిఎస్ఎఫ్ బలోపేతంపై చర్చించారు. వైఎఫ్ రాష్ట్ర కమిటీ సలహా మండలిని పునర్నిర్మించాలని నిర్ణయించారు. పార్టీ సభ్యత్వాలను పునరుద్ధరించుకోవాలని మరియు కొత్త సభ్యులను చేర్చుకోవాలని పిలుపునిచ్చారు. మహిళా సంఘాలను అన్ని స్థాయిల్లో బలోపేతం చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశం ద్వారా పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్తేజం నింపడమే కాకుండా భవిష్యత్ రాజకీయ కార్యాచరణపై స్పష్టమైన దిశానిర్దేశం చేశారు.
ഒരു പ്രധാനപ്പെട്ട കമ്മ്യൂണിസ്റ്റ് പ്രസ്ഥാനമാണ് ഈ സി എം പി.
ఈరోజు కేరళలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక రాష్ట్రీయ పార్టీ సిఎంపి అనేది.
അതിന്റെ ഒരു പ്രധാന ഘടകമാണ് ഈ ആന്ധ്രാപ്രദേശിൽ ഞങ്ങൾ രൂപീകരിക്കാൻ വേണ്ടി ഇപ്പോൾ ഈ യോഗം ചേർന്നിട്ടുള്ളത്.
అయితే ఈ యొక్క పార్టీని ఆంధ్రప్రదేశ్లోకి చాలా మంచిగా తీసుకొచ్చేసి ఒక మంచి యొక్క పార్టీగా మొదలు పెడతామనేటటువంటి ప్రయత్నం ఈరోజు జరుగుతుంది.
പാവപ്പെട്ടവരോടൊപ്പം തോളോട് ചേർന്ന് പ്രവർത്തിക്കുവാൻ വേണ്ടി സജ്ജമാക്കുന്ന ഒരു ടീമിനെ ഇവിടെ ഉണ്ടാക്കിയെടുക്കുവാൻ വേണ്ടിയാണ് ഞങ്ങൾ ഉദ്ദേശിക്കുന്നത്.
అయితే మా ఈ యొక్క పార్టీ యొక్క ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళ కోసం వాళ్ళని ముందుకు తీసుకురావటానికి వాళ్ళని వాళ్ళతో కలిసి పనిచేసుకొని వాళ్ళని కూడా పైకి తీసుకురావాలనేటటువంటిది ఇది దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం.
ഇവിടെ ഈ രൂപീകരിക്കുന്ന പാർട്ടി സി എം പി ആന്ധ്രാപ്രദേശ് ഘടകം സി എം പി കേരള ഘടകവുമായി ചേർന്ന് പ്രവർത്തിക്കാനാണ് ഉദ്ദേശിക്കുന്നത്.
అదేవిధంగా ఈరోజు ఇక్కడ మొదలు మొదలు పెట్టబోతున్నటువంటి ఈ యొక్క సిఎంబి అనేది దీని యొక్క కేరళ ఘటకంతో కలిసి ఒకే మాటలతో ముందుకు తీసుకెళ్లాలి.
మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ మదనపల్లిలోని మిట్స్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ ఫెసిలిటేషన్ సెంటర్ వారు మదనపల్లి టెర్రకోట మరియు కుండల తయారీలకు భౌగోళిక సూచిక ట్యాగ్ కోసం చెన్నై జిఐ రిజిస్ట్రీకి సమర్పించినట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ శివరాజ్ అన్నారు.
చేతితో తయారు చేయబడిన ఉపయోగపడే మరియు అలంకరణ మట్టి పాత్రలకు ప్రసిద్ధి చెందిన మదనపల్లి యొక్క టెర్రకోట మరియు కుండల తయారీకి మదనపల్లి ఒక ప్రత్యేక కేంద్రమని అన్నారు. మదనపల్లె టెర్రకోట మరియు గుండల దరఖాస్తును Mother India Terracotta Artisans Mutually Aid Cooperative Society తరపున దాఖలు చేసినట్లు ఆయన అన్నారు.
ఈ క్రాఫ్ట్ సమీపంలోని నది ఒడ్డులు మరియు గుంటల నుండి సేకరించిన స్థానిక ఎరుపు ఫోరస్ బంకమట్టిని ఉపయోగిస్తూ చేతి వృత్తుల వారు మన్నిక కోసం రెండు నుండి మూడు బంకమట్టిని కలుపుతారు అని ఆయన అన్నారు. ఈ క్లస్టర్లో మదనపల్లి మరియు సమీపంలోని పలమనేరు ప్రాంతాలలో దాదాపు రెండు వందల ఎనభై ఏడు మంది చేతి వృత్తుల వారు ఉన్నారు అని అన్నారు. సందర్భంగా university MITS intellectual property facilitation centre మరియు మిట్స్ are and D cell యొక్క చురుకైన ప్రయత్నాలను మిట్స్ యూనివర్సిటీ వ్యవస్థాపక ఛాన్సలర్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి అభినందించారు. ఈ కార్యక్రమంలో adviser doctor Tulasiram Naidu, associative dean doctor P Shivaiah, అధ్యాపక సభ్యులు పాల్గొన్నారు.
వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో ముంచుతున్న మోడీ ప్రభుత్వం విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సమ్మెలో గ్రామీణ పేదలంతా పాల్గొని జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
ఆదివారం స్థానిక ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కార్యాలయంలో జిల్లా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీనివాసులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత పేదలకు ఆసరాగా ఉన్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి పేదల పొట్టగొట్టే వీబీజీఆర్ ఏఏఎంజీ పేరుతో కొత్త చట్టం తెచ్చిందని అన్నారు. కార్మిక వర్గం పోరాటాలతో సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించారని అన్నారు. ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి పన్నెండున జరిగే సార్వత్రిక సమ్మెలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు సుధీర్ కుమార్ మాట్లాడుతూ గ్రామీణ పేదలకు ఆసరాగా గ్రామసీమల అభివృద్ధికి దోహదపడుతున్న ఉపాధి హామీ చట్టాన్ని మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేయడం దుర్మార్గమని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పుల్మి వెంకటరమణ, గాలివీటి రామాంజులు, చుక్క వీరభద్ర, వండాడి రెడ్డి సుధాకర్, పరాసరెడ్డి ప్రసాద్, చాగలటి ఆంజనేయులు, బాబు రమేష్, మగ్దుం బాషా, రాజ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడు వై శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మదనపల్లి నేషనల్ మజ్దూర్ యూనిట్లో Madanapalle one and two depot Y S R union employees union నుండి వందకు పైగా సభ్యత్వాలు నమోదు చేశారు. మరియు ఇతర జిల్లాల నుండి కూడా నేషనల్ మజ్దూర్ యూనిటీకి భారీగా వలసలు చేరాయి.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెడికల్ ఫిట్ అయిన ఫ్యామిలీస్ కానీ పిల్లలకు కానీ ఇవాళ ఎంప్లాయ్ కానీ సంబంధించినటువంటి ఈ మధ్య కాలంలో కొత్త జీవో రావడం జరిగింది. దానివల్ల ఒక వ్యక్తి మెడికల్ గా అన్ఫిట్ అయితే అనారోగ్య పరిస్థితుల్లో అతను కోరుకుంటే ఆల్టర్నేటివ్ ఉద్యోగం, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉద్యోగం, లేదంటే మానిటరీ బెనిఫిట్ కూడా ఎక్స్ట్రా మానిటరీ బెనిఫిట్ కూడా ప్రత్యేకంగా ఇచ్చేటువంటి స్కీమ్ దాని ద్వారా సర్కార్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది కార్మిక సిబ్బంది అందరికీ ఉపయోగపడేటువంటి బ్రహ్మాండమైన సర్కారు మాత్రం ఈ సందర్భంగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా. ఇవాళ అంతేకాదు, నిన్నగాక మొన్న వచ్చినటువంటి ఎవరైతే మన ఎండీ గారు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకున్న కృష్ణబాబు గారితో ఏదైతే బస్సుల వల్ల మనం ఇబ్బంది పడుతున్నామో, కొత్త బస్సులు లేక ఉన్న బస్సులో సరిగా తిప్పలేని పరిస్థితుల్లో మా ముఖ్యమంత్రి గారు బ్యాటరీ బస్సు, విద్యుత్ బస్సు, విద్యుత్ బస్సు అందించి కొత్త ఎండి గారు విద్యుత్ బస్సులతో పాటు విద్యుత్ బస్సు అయితే.
మదనపల్లి జనసేన పార్టీకి కానీ తనకు కానీ ఎటువంటి సంబంధం లేని ఒక చిన్న పార్కింగ్ గొడవను రాజకీయ కక్షతో వక్రీకరించి తనపై తప్పుడు ఆరోపణలు మోపడం తీవ్ర అన్యాయమని జనసేన పార్టీ నేత మైఫోర్స్ మహేష్ ఆవేదన వ్యక్తం చేశారు.
గత నెల ఇరవై తొమ్మిదిన మదనపల్లిలో తన తమ్ముడు నిర్వహిస్తున్న ఎంజీ గ్రాండ్ రెస్టారెంట్ సమీపంలో జరిగిన ఘటనను ఆధారంగా చేసుకుని తన వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి కుట్ర పన్నారని ఆయన ఆరోపించారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సీసీ కెమెరా ఫుటేజ్ను జిల్లా ప్రజల ముందుకు తీసుకొచ్చి నిజాలు వెల్లడిస్తున్నట్లు తెలిపారు. సీసీ ఫుటేజ్లో దాడి చేసింది తమ వైపు నుంచి కాదని, ప్రత్యర్థులే దాడికి పాల్పడ్డారనేది స్పష్టంగా కనిపిస్తోందన్నారు. ఉమేష్ కత్తితో దాడి చేశాడన్న ఆరోపణ పూర్తిగా అబద్ధమని, ఫుటేజ్లో కత్తి మాట అటుంచితే కనీసం గడ్డి పరక కూడా ఎవరి చేతిలోనూ లేదని స్పష్టం చేశారు. అలాగే తాను పిడిగుద్దులతో దాడి చేశాడన్న ఆరోపణ కూడా పూర్తిగా అసత్యమని, తాను ఎవరిని తాకను లేదని సీసీ కెమెరా దృశ్యాల్లో స్పష్టంగా ఉందన్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా మదనపల్లి జిల్లాలో రాజకీయాల్లో ఉన్న తనపై ఇప్పటి వరకు ఏ ఒక్క తప్పుడు పని ఆరోపణ కూడా లేదని మహేష్ పేర్కొన్నారు. తాను ల్యాండ్ గ్రాబింగ్, ఇసుక దోపిడీ, లిక్కర్ వ్యాపారాలు, సెటిల్మెంట్లు, పంచాయతీలు వంటి ఏ అక్రమ కార్యకలాపాల్లోనూ పాల్గొనలేదని స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా మద్యం, పొగతాగడం వంటి అలవాట్లు లేవని, నీతి నిజాయితీ నిబద్ధతతోనే రాజకీయాలు చేస్తున్నానన్నారు. వ్యాపార స్థలంలో జరిగిన వ్యక్తిగత ఘటనను జనసేన పార్టీకి ముడిపెట్టి పార్టీ ప్రతిష్టను దెబ్బతీయాలని ప్రయత్నించడం తగదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తి స్థాయి సీసీ కెమెరా ఫుటేజ్ ప్రజల ముందే ఉందని, నిజం తన వైపే ఉందని చెప్పారు. రాజకీయ దురుద్దేశంతో తనపై జరుగుతున్న ఈ కుట్రను జిల్లా ప్రజలు గమనించాలని, న్యాయం తనకే జరుగుతుందన్న నమ్మకంతో ప్రజల మద్దతు కోరుతున్నట్లు తెలిపారు.
అది మైఫోర్స్ మహేష్. నా సొంత డబ్బులు పెట్టా, నా సొంత డబ్బులు పెట్టా, అందరికీ తెలుసు. నేను ఏ రోజు చెడు కార్యక్రమం చేశాను, పోలీసు వాళ్ళు కంటే మీరు అడగచ్చు. ఒక్కరోజు డ్రింక్ అండ్ డ్రైవ్ కేసుకి ఎవరన్నా ఫోన్ చేస్తే కూడా రికమెండ్ చేసిన కాదు నేను. ఒక్కరోజు ఇస్పెటాకుల్లో దాంట్లో దీంట్లో చిక్కితే రికమెండ్ చేసిన కాదు. ఇల్లీగల్ పని ఏదైనా చేస్తే కనీసం నా కార్యకర్తలు కూడా నేను సపోర్ట్ చేసిన కాదు. మైఫోర్స్ మహేష్ అన్నాడు ఇల్లీగల్, నీతి నిజాయితీతో ఉంటాడు, ఆడి కష్టం పైన వాడు బతుకుతాడు. నాకెవరు బ్యాక్గ్రౌండ్ లేదని మళ్ళీ చెప్తాడా. పరమేశ్వరుడు మా పవన్ కళ్యాణ్ ఇద్దరే నాకు. నేను కష్టపడతా, పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా చూసుకుంటారు, పైన అన్నిటికీ మించి పరమేశ్వరుడు ఉంటాడు. దేవుడు నమ్ముకుని ఉంటా. నాకు నాకు పూర్తిగా ఎవరైనా చెప్పినా ఎవరైనా చేసినా పవన్ కళ్యాణ్ గారికి నేనంటే తెలుసు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఎంతకాలం అంతా సపోర్ట్ చేశారు. ఈ డిస్టిక్లో స్టేట్ కమిటీలో, జనసేన పార్టీ స్టేట్ కమిటీలో ఉన్న ఏకైక వ్యక్తి మైఫోర్స్ మహేష్. ఈ డిస్టిక్లో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినాక అనౌన్స్ చేసిన ఏకైక నామినేటెడ్ పదవి. నా వయసు చాలా చిన్నదండి. ఈ వయసులో వితౌట్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ నుండి ఏదేదో సోకాల్డ్ బ్యాక్గ్రౌండ్ చెప్పుకునే వాళ్ళకంతా ఏమి ఇక్కడ నాకు ఇచ్చినాడు పవన్ కళ్యాణ్ గారు. ఇరవై నాలుగు గంటలు పార్టీ కోసం కష్టపడతాను, ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు పనిచేస్తాను.
సో కష్టపడతా, ఇంకా నా రాజకీయ జీవితం బాగుండాలనే దానికోసం కృషి చేస్తా. నేను ఒకటి చెప్తాను ఈరోజు, ఆ ఆ ఎవడైతే ఇవన్నీ నా మీద బురద జల్లాలని రాజకీయ కక్షతో నన్నేం చేసుకోలేక మాట్లాడాడో, ఇవన్నీ చేస్తున్నాడో, ఎవరెవరి దగ్గరికి అది పోలీస్ అధికార ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి మిగతా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఎవరెవరు ఎంతెంత ఎంతెంత ప్రెషర్ పెడతానాడో అతను చెప్తాను, నీ రాజకీయ ఎదుగుదల కోసం నువ్వు పని చేసుకుని నువ్వు ఎదుగుతావు, నన్ను నాశనం చేయాలని చేయొద్దు. ఒకరు నాశనం చేయాలని చేస్తే మనమే నాశనం అయిపోతాం. సో దయచేసి ఇదన్నీ గుర్తుపెట్టుకొని నాకు నేను మదనపల్లి జిల్లా ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఇవన్నీ చూశారు, సీసీ కెమెరా ఫుటేజ్ విజువల్స్ ఉన్నాయి, వీళ్ళందరూ కూడా చూస్తారు. ఇవి సీసీ కెమెరా ఫుటేజ్ విజువల్స్ కూడా వాళ్ళు వదిలినవే, మావి కాదు. సో క్లియర్గా అతను దాడి
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.